అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ కూడాను thank you so much అండి వచ్చినందుకు. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఈ యామిని హ్యాండీ క్రాఫ్ట్స్ అనేది ఒక వన్ ఆఫ్ the franchise అండి. దీని మెయిన్ హెడ్ వచ్చేసి మాన్విక్ హ్యాండీక్రాఫ్ట్ అండ్ స్పోర్ట్స్ మెమెంటోస్ అండి. ఇది మంగళగిరిలో స్టార్ట్ అయిందండి. చిన్నగా దాదాపు 7 సంవత్సరాల క్రితం 5 లక్షలతో స్టార్ట్ అయినటువంటి బిజినెస్ ఈరోజు 5.5 కోట్లతో ఇది యొక్క ఈ రోజుకి ఉందండి. ఫ్యూచర్లో కూడా దీన్ని వర్త్ 100 క్రోర్స్ వరకు తీసుకెళ్లాలని మేము చూస్తున్నాము. ఇది సెకండ్ బ్రాంచ్ అండి విజయవాడలో. రేపు గుంటూరులో స్టార్ట్ చేస్తున్నామండి నెక్స్ట్ మంత్. అది థర్డ్ బ్రాంచ్ కింద ఉంది. మళ్ళీ ఏప్రిల్లో వచ్చేసి రాజమహేంద్రవరం ఒకటి ఓపెన్ అవుతుందండి. అంటే మేము స్టార్ట్ చేసిన ఈ 7.5, 8 ఇయర్స్లోనే ఇంతగా ఎందుకు డెవలప్ అయ్యామంటే మేము చాలా తక్కువ ప్రైస్కి ఇస్తామండి బయట వాళ్ళతో పోల్చుకుంటే. బయటికి తీసుకెళ్తే ఒక చిన్న మెమెంటో మీకు ఒక 6 అంగుళాల మెమెంటో, వుడెన్ మెమెంటో తీసుకుంటే 150, 200 చెప్తారండి. మా దగ్గర చాలా రీజనబుల్ రేట్కి 80-90 రూపీస్కే ఉంటుంది మా దగ్గర. సో ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర ప్రైస్ చూడండి, అదే మెమెంటో ఫోటో తీసుకుని వెళ్ళి బయట ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది ఎంత తక్కువకు మేము ఇస్తున్నాం అనేది. క్వాలిటీ విషయంలో కానీ క్వాంటిటీ విషయంలో కానీ మేము కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదండి. ఎందుకంటే కస్టమర్లే దేవుళ్ళు, వాళ్ళని మోసం చేస్తే మేము బతకలేము. సో కస్టమర్కి అనుగుణంగా, కస్టమర్కి సపోర్టివ్గా, ఇది ఫ్రెండ్లీ కస్టమర్ అండి ఈ యొక్క షాప్ అనేది, యామిని హ్యాండీ క్రాఫ్ట్స్ ఇది. సో ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇది కూడా సౌత్ ఇండియాలోనే ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఇంతవరకు సౌత్ ఇండియా మొత్తం మీద ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా లేదండి. ఫస్ట్ నాదే మాన్విక్ హ్యాండీక్రాఫ్ట్ అండ్ స్పోర్ట్స్ మెమెంటోస్. సో మేము ఎంత తక్కువకి ఇస్తాం అనేది మీకు ఇప్పుడు అర్థమైపోతుంది. మా సొంత తయారీ కాబట్టి మేము చాలా తక్కువకి ఇస్తామండి. మేము బయట వాళ్ళకి ఎవరికి అమ్మను, ఓన్లీ మా ఫ్రాంచైజీల వరకు మాత్రమే మేము ఇస్తాము. సో కస్టమర్లకి చాలా తక్కువకి ఇస్తామండి. సో ప్రతి ఒక్కరు కూడా గమనించాలని, మీకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క ప్రైజెస్ని తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. Thank you so much. మా ప్లాంట్ వచ్చేసి మల్లవల్లి అండి. హనుమాన్ జంక్షన్ అయితే మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉందండి. దాదాపు 1 ఎకర్లో ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ఉందండి. Thank you so much. ఇది దాదాపు 7.5 ఇయర్స్ నుంచి ఈ యొక్క వ్యాపారం చేస్తున్నామండి. ఫస్ట్ మంగళగిరి స్టార్ట్ చేసాము 5 ఇయర్స్. ఆ తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి ఇది సెకండ్ బ్రాంచ్గా ఇది ఉందండి. Thank you so much అండి. మంగళగిరి షాప్ ఫ్రాంచైజ్ ఇచ్చారు కదా.
2008 and 13 MBA చదివినటువంటి నా విద్యార్థులు భాగ్యరాజు గారు, అదేవిధంగా యామిని గారు అందరూ జాబుల కోసం వెతుకులాడే పాకులాటలో ఉన్నప్పుడు వీరు ఒక దృఢ సంకల్పంతో ఒక ఎంటర్ప్రైనర్ అవ్వాలి, ఎంటర్ప్రైనర్గా సక్సెస్ అవ్వాలి, నలుగురికి బాసటగా నిలవాలి, 10 మందికి ఉద్యోగం కల్పించాలన్నటువంటి దృక్పథంతో వారు అప్పటి నుంచే కూడా పనిచేస్తూ ఉన్నారు. మొదట వారు మంగళగిరిలో ఒక షోరూమ్ను ప్రారంభించారు. ఆ షోరూమ్ని తనకున్నటువంటి వినయంతో, తనకున్న నా మీద ఉన్న అపేక్షతో ఆ రోజు నా చేతనే దాన్ని కూడా ఇనాగ్రేట్ చేయించారు. 2026 ఈరోజు జనవరి 23వ తారీఖు ఈ విజయవాడ ప్రాంతంలో ముఖ్యంగా ఈ హ్యాండీక్రాఫ్ట్స్ కట్టి ఈ ప్రాంతం అంతా కూడా హబ్ అన్నమాట. ఈ హబ్ ఏరియాలో తను యామిని, తను కూడా నా విద్యార్థి. ఆమె అంటే భాగ్యరాజు గారి సతీమణి పేరుతో ఆయన ఈ షోరూమ్ను ప్రారంభించడం. ఇది షోరూమ్ బాగా అన్ని ప్రజలకు కావాల్సినటువంటి మెమంటోస్ కానీ, రకరకాల గిఫ్ట్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. ఇవి ముఖ్యంగా విజయవాడ ప్రజలకు, అదేవిధంగా విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి టౌన్స్, గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా.